Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం hari hara veera mallu జూలై 24న రిలీజ్ అవడానికి రెడీగా ఉంది. ఇప్పటికే విడుదలైన ప్రోమోస్, పోస్టర్స్ కి విశేష స్పందన లభించింది కూడా. అయితే అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న ట్రైలర్ జూలై 3న లాంచ్ చేస్తారట. hari hara veera mallu చిత్రానికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది pawan kalyan మొదటి పాన్ ఇండియా సినిమా కావడం కూడా విశేషం. అలాగే pawan kalyan మునుపెన్నడూ కనిపించని విధంగా మొదటిసారి చారిత్రక యోధుడి పాత్రలో కనువిందు చేయనున్నారు. ఇక యానిమల్ సినిమాలో తనదైన నటనతో ఆకట్టుకున్న Bobby Deol హరిహర వీరమల్లులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్ర పోషిస్తుండడం మరో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. నిజానికి Bobby Deol పాత్రకు సంబంధించిన కొన్ని సన్నివేశాలను ప్రారంభంలోనే చిత్రీకరించారు. కానీ యానిమల్లో బాబీ నటనను చూసిన తరువాత దర్శకుడు జ్యోతి కృష్ణ హరిహర వీరమల్లులో ఆయన పాత్రను ఇంకా మంచిగా చూపించాలని నిర్ణయించుకున్నారు. ఆ పాత్రను సరికొత్తగా తీర్చిదిద్ది మరింత శక్తివంతంగా మలిచారు. యానిమల్ చిత్రంలో Bobby Deol గారి నటన అద్భుతం. పాత్రకు సంభాషణలు లేకపోయినా హావభావాల ద్వారానే భావోద్వేగాలను వ్యక్తపరిచిన ఆయన అసమాన ప్రతిభ ఆశ్చర్యపరిచింది. అందుకే మా సినిమాలో కూడా ఆయన పాత్ర కోణాన్ని మార్చి పూర్తిగా సరికొత్త రూపం ఇవ్వాలని నిర్ణయించుకున్నాను అని జ్యోతి కృష్ణ అన్నారు. జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలు స్వీకరించిన తరువాత అన్ని విభాగాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు. Bobby Deol పోషించిన ఔరంగజేబ్ పాత్ర విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. Bobby Deol నటనలోని భావోద్వేగ లోతును తీసుకురావడం కోసం ఆ పాత్రను ఎంతగానో మెరుగుపరిచారు. జ్యోతి కృష్ణ దిద్దిన మెరుగులతో ఔరంగజేబ్ పాత్ర మరింత బలంగా, ఆకర్షణీయంగా మారింది. యానిమల్ తరువాత Bobby Deol సరికొత్త స్టార్డమ్ చూశారు. ఆ స్టార్డమ్కి న్యాయం చేయడానికి మరియు ఆయనపై ఉన్న అంచనాలను అందుకోవడానికి ఔరంగజేబ్ పాత్రకు మరింత ఆకర్షణీయమైన ఆర్క్ అవసరమని జ్యోతి కృష్ణ భావించారు. అందుకే ఆ పాత్ర వ్యక్తిత్వం, నేపథ్య కథ, ఆహార్యం వంటి అంశాల్లో కీలక మార్పులు చేశారు. నేను సవరించిన స్క్రిప్ట్ను చెప్పినప్పుడు బాబీ గారు చాలా ఉత్సాహపడ్డారు. ఆయన తనను తాను కొత్తగా ఆవిష్కరించుకోవడానికి ఇష్టపడే నటుడు. హరిహర వీరమల్లులో Bobby Deol ఎంతో శక్తివంతంగా కనిపిస్తారు. ఆయనతో కలిసి పనిచేయడం గొప్ప అనుభవం అని దర్శకుడు జ్యోతి కృష్ణ పేర్కొన్నారు. hari hara veera mallu చిత్రం జూలై 24వ తేదీన తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.